డైరెక్టర్ ముందర గేమ్స్ ఆడకు సినిమా.
దగ్గరకు వచ్చేసి ఒక లాంగ్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ మాజీ. ఈ ప్రోగ్రామ్ 28వ తేదీన మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ర్యాలీగా వెళ్ళి లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్కు రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకతను, ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఆ చర్యను వ్యతిరేకిస్తున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చి 5 కంప్లీట్ చేసి మిగిలిన 12 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దు, అన్నీ కూడా గవర్నమెంటే నడపాలి. దాదాపుగా 10,000 కోట్ల విలువైనటువంటి ఆస్తులను 5,000కు 6,000కు సంవత్సరానికి బాడికి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇదే మీ తాతగారు మీ నాయనగారితో సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నామని ప్రజలందరినీ కూడా కూడగట్టుకొని ప్రజాభిప్రాయం తెలియజేయడానికి ఒక ర్యాలీగా వెళ్ళి తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి తహసీల్దార్ గారి ద్వారా గవర్నమెంట్కి ఆ రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. 28వ తేదీన ఆ కార్యక్రమం ఉంది. అది ఇప్పుడు RS road 5 roads junction నుంచి ఈ జిల్లా పరిషత్లో ఉన్నటువంటి అర్బన్ మన తహసీల్దార్ ఆఫీస్ వరకు వెళ్ళి అర్బన్ తహసీల్దార్ గారికి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి, కర్నూలు నియోజకవర్గం పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, అలాగే వివిధ స్థాయిలలో ఉన్నటువంటి పార్టీ క్యాడరు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కమిటీ, తర్వాత కార్యకర్తలు ఎవరైతే ఈ చర్యను ప్రైవేట్ కాలేజీలకు ఇవ్వచ్చేటువంటి చర్యను వ్యతిరేకించేటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఈ చర్యను విరమించుకొని ఈ 12 మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వం ద్వారానే పూర్తి చేసి ప్రభుత్వం ద్వారానే నడిపేలాగా ఇచ్చే కార్యక్రమం జరిగేలాగా, ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేలాగా ర్యాలీలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. తప్పకుండా వచ్చి ఈ చర్యను గట్టిగా వ్యతిరేకించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పార్టీ క్యాడరు, కార్యకర్తలు, అలాగే కార్పొరేటర్లు, నాయకులు అందరూ పాల్గొనాలని అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం.
ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ప్రభుత్వం ఏదైతే మొదలుపెట్టిందో, మరి ఆ వ్యతిరేకత అనే ప్రైవేటీకరణ అనేది జరగకుండా మరి ఏదైతే 17 కాలేజీలలో 12 కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన ఈ ఎన్డీఏ, ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చింది.
ఉదయం 10 గంటలకు అని చెప్పేసి.
మరి ఇది అన్న చెప్పినట్లుగా ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు విలువ చేసే ప్రాపర్టీలను ప్రైవేట్ పరం చేయడం అనేది, పీపీపీ పద్ధతి అనేది తీసేయాలని చెప్పేసి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడం, తర్వాత అదేవిధంగా రేపు 28వ తారీఖు కర్నూలు పట్టణంలో కానీ, కర్నూలు అన్ని అసెంబ్లీలలో కూడా, అన్నిట్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి, ఏదైతే పీపీ పద్ధతిని వ్యతిరేకిస్తూ అందరికీ ఎంఆర్ఓల ద్వారా కలెక్టర్, గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ పంపడం జరుగుతూ ఉంది. మరి ఇది ముఖ్యంగా ప్రజలు కూడా ఆలోచించాలి దీంట్లో. ఎందుకంటే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో చదివేది లేదా వైద్యం తీసుకునేది పేదవారే. ఈ పేదవారిని ప్రైవేట్ మెడికల్ కాలేజీల, ఈ గవర్నమెంట్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే సీట్లు కానివ్వండి, వైద్యం కానివ్వండి, ఇవన్నీ కూడా, విద్యా వైద్యం అన్నీ కూడా కాస్ట్లీగా అయిపోతాయి. మరి ప్రజలు కూడా ఆలోచించాలి. దీనికి ప్రజలందరూ మద్దతు తెలుపుతారని కోరుకుంటున్నాను. ఇంకోటి, రేపు 28వ తారీఖున ఉదయం 10 గంటలకు ఆర్ఎస్ రోడ్డు కాడ నుంచి స్టార్ట్ చేసి వర్క్ కాంప్లెక్స్ కాడ నుంచి ముందుకు పెట్టి జిల్లా పరిషత్లో ఉన్నటువంటి అర్బన్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. మరి అందరూ కూడా 9:30కంతా అందరూ అక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా చేరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ప్రజలు కూడా, ఈ కార్యక్రమం వ్యతిరేకించే ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కరెక్ట్ ఉదయం 10 గంటలకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాం, నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం.